Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్ట్ థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్కి చాలా తక్కువగానే వచ్చినాయి కాయలు. రేటు ఈరోజు కొద్దిగా రేజ్ అయినట్టు అనిపిస్తూ ఉంది. ఏమన్నా సోమవారం ఏమన్నా రేటు పోవచ్చు అనే మాట అన్నారు. ఇక ఈరోజు రేట్లు ఒకసారి చూసినట్టయితే ఈరోజు అనంతపురం మార్కెట్కి నూట నలభై టన్నులు చీనికాయలు అయితే వచ్చినాయి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఈరోజు పదిహేడు వేలతో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. ఇక టాప్ రేట్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై మూడు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందట. ఇక నిన్న కూడా ఇరవై రెండు వేలు పోయినాయి టాప్ రేటు. స్టార్టింగ్ రేటు పదహారు వేలు. నిన్న నూట యాభై టన్నుల చెనికలు అయితే వచ్చినాయంట. కొన్ని అనివార్య కారణాల వల్ల నిన్న వీడియో చేయలేకపోయినాము. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వర్షము ఎటు కాకుండా పడతానే ఉంది, ఇగుర్లు వచ్చానే అందరూ పూతలు అయితే రావట్లేదు అంటున్నారు. Okay friends, thank you for watching.